పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్ ఆధ్వర్యంలో స్థానిక సిరి ఫంక్షన్ హాల్లో పాఠశాల విద్యార్థినీ విద్యార్థుల తల్లిదండ్రులకు పాజిటివ్ పేరెంటింగ్ సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్, రజనీదేవి దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రముఖ సైకాలజిస్ట్, ఆసియన్ బుక్ అవార్డు గ్రహీత, జీనియస్ బుక్ రికార్డ్ గ్రహీత తిరునగరి శ్రీహరి పోషకులను ఉద్దేశించి మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలతో ఎలా ప్రవర్తించాలి, వారి అభిరుచులను, వారికి ఏ విషయానికి పట్ల ఆసక్తి ఉంది అనే అంశాలను గ్రహించి వారు ఆయా రంగాలలో ప్రావీణ్యం సాధించేలా ప్రోత్సహించే బాధ్యత ప్రతి తల్లి తండ్రి పైన ఉందన్నారు. పిల్లలతో తరచూ ప్రేమతో సంభాషిస్తూ వారికి మనోధైర్యాన్ని అందిస్తూ నీకు ఏ కష్టమొచ్చినా మేమున్నాము అనే భరోసా కల్పిస్తూ ప్రోత్సాహం అందిస్తే వారు భవిష్యత్లో ఉన్నత శిఖరాలను చేరుకునే అవకాశం ఉందన్నారు. పిల్లలు ఏదైనా విషయంలో అశ్రద్ధ చూపినా, అనాసక్తి, ఇబ్బంది చూపినా వారితో ప్రేమగా మాట్లాడి వారి సమస్యను అర్థం చేసుకుని దానికి పరిష్కార మార్గాన్ని వారికి చూపినట్లయితే వారు మానసికంగా దృఢంగా తయారై గొప్పవారుగా మారే అవకాశం ఉందన్నారు. తన ఉపన్యాసంలో పోషకులను భాగస్వాములను చేస్తూ వారితోనే పలు పిల్లల ప్రవర్తనకి సంబంధించిన పలు ప్రశ్నలకు సమాధానం చెప్పించడం ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో పోషకులు ఉత్సాహంగా పాల్గొని ఇంతటి గొప్ప కార్యక్రమం నిర్వహించిన గాయత్రి విద్యాసంస్థల యాజమాన్యాన్ని అభినందించారు. అనంతరం పాఠశాల ఆవరణలో విద్యార్థిని విద్యార్థులకు ప్రముఖ motivators M Mahipal, B Lakshman, B Narahari తల్లి తండ్రులు గురువుల యొక్క గొప్పదనాన్ని వివరిస్తూ గొప్ప సందేశం ఇచ్చి విద్యార్థులలో మార్పు కలిగేలా ప్రసంగించారు. వారికి ఒక అద్భుతమైన కథ చెప్పి పిల్లలకు తమ జీవితంలో తల్లిదండ్రులు, గురువుల యొక్క స్థానాన్ని, వారి విలువను గుర్తించేలా చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ విజయ్, రజియుద్దీన్, లింగేశ్వర్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇంతకంటే ఏం కావాలి?
అది తగ్గిస్తారు వాళ్ళు కూడా. వాళ్ళకి ఏం అవసరం లేదు కదండి.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీహరి తిరునగరి, సైకాలజిస్ట్, పేరెంటింగ్ కోచ్. నేడు సిరి ఫంక్షన్ హాల్లో పెద్దపల్లిలో అద్భుతమైన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వెలకందని విద్యా విపణిలో వెలకట్టలేని వజ్రాలను సానబెట్టేందుకే వెలిసింది గాయత్రి విద్యానికేతన్. శ్రీనివాస్ సార్, అంతేకాకుండా రజితా మేడం ఆధ్వర్యం లోపల ఈ రోజు పేరెంటింగ్ సెషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ పాజిటివ్ పేరెంటింగ్ సెషన్ లో పిల్లలకి పేరెంట్స్ కి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్స్ ని తొలగించేందుకోసం పెద్దలు ఫాలో ఫాలో అవ్వాల్సినటువంటి మెలకువలు చర్చించడం జరిగింది. అంటే ముందుగా వారి యొక్క దృష్టికోణం మారాలి. పేరెంట్స్ యొక్క దృష్టికోణం మారినప్పుడు విద్యార్థులు అద్భుతంగా ఎదగగలుగుతారు. అంతేకాకుండా పోలిక అనేది ఉండకుండా పిల్లలని ఏ విధంగా ట్రీట్ చేస్తే వారు అనుకున్నటువంటి విజయాలు సాధించగలుగుతారు. అంతేకాకుండా ఈరోజు మొబైల్ అడిక్షన్ అనేది చాలా చాలా పెరిగిపోయింది.
పేరెంటింగ్ ప్రెషర్ వల్ల పిల్లలు చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఈ సంవత్సరం పన్నెండు వేల మూడు వందల నలభై ఆరు మంది విద్యార్థులు because of parenting pressure వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు. సో అలా కాకుండా పిల్లలలో దాగి ఉన్నటువంటి మెలకువలను బయటకు తీసి వారు ఏ విధంగా స్వతహాగా ఎదగాలి అనేటటువంటి విషయాల గురించి ఇక్కడ చర్చించడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి ఏర్పాట్లతో శ్రీనివాస్ సార్ అండ్ రజితా మేడం గారు చాలా అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా మేమందరం మా యొక్క విశ్వ తేజస్ ట్రైనింగ్ అండ్ కౌన్సిలింగ్ సర్వీసెస్ తరపున సార్ వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ రోజు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో చాలా అద్భుతంగా రెస్పాన్స్ ఇచ్చారు. డెఫినెట్ గా మార్పు మొదలవుతుంది అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు.
ఓకేనా? ఓకే, ఈరోజు గాయత్రి విద్యానికేతన్ ఆధ్వర్యంలో శ్రీ ఫంక్షన్ హాల్లో పేరెంట్స్కు ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీన్ని ముఖ్యంగా మేము పాజిటివ్ పేరెంటింగ్ అనే కార్యక్రమం ద్వారా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ఈరోజు ముఖ్య వక్తగా నా ట్రైనరు శ్రీహరి సారు, అదేవిధంగా జీనియస్ బుక్స్లో కూడా జీనియస్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా అవార్డు గ్రహీత శ్రీహరి సార్ ఈరోజు వారికి మోటివేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక విద్యార్థి అభివృద్ధి కావాలంటే ఒక టీచరు, ఇటు మీ స్కూల్ యాజమాన్యమే కాకుండా పేరెంట్స్ యొక్క పాత్ర కూడా, వారి యొక్క ప్రోత్సాహం కూడా ఎంతో కొంత ఉంటుందని తెలియజెప్పడం కోసం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకంటే చదువు స్కూల్లో చెప్పాక ఇంటికాడ కూడా వారి యొక్క బాధ్యతలు కూడా ఇప్పుడు ఉన్న సమాజంలో కొంచెం తగ్గిపోతున్నాయి. కాబట్టి పిల్లల విషయంలో వారి యొక్క బాధ్యతలను తెలియజెప్పడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చే అదే నిర్వహించడం జరిగింది. దీనికి పేరెంట్స్ నుంచి కూడా మంచి స్పందన వచ్చారు. వారు మేము చెప్పినటువంటి సలహా సూచనలు కూడా మంచిగా పాటించారు. వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి ఇలాంటి కార్యక్రమాన్ని మాకు ప్రతి సంవత్సరం ఒకసారి నిర్వహించాలని కూడా వాళ్ళు మాకు ఇంకా సూచించి మమ్మల్ని ఇంకా ప్రోత్సహించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ద్వారా విద్యార్థులను మేము రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మంచి ఒక విద్యావేత్తలుగా, నాయకులుగా, ఇండస్ట్రియలిస్ట్గా, అదేవిధంగా సమాజ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేందుకు ఇది ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరెంట్స్కు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అది విచ్చి మా యొక్క కార్యక్రమాన్ని చక్కగా కవరేజ్ చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.